హలో గాయ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మన బండి అయితే లోడ్ అవుతుంది. చూడండి లొకేషన్. పల్లెటూరులోకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇరవై బస్తాల కోసం ఒక పొలంలోకి వచ్చాం. ఇందాక నలభై బస్తాలకు ఇంకో పొలంలోకి వెళ్ళినాం. ఇట్లా ఇట్లా తిరగాల్సి వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ అప్పుడప్పుడు మనకి. ఇందాక అక్కడ పాయింట్ బాగాలేదు, బస్తాలు అయితే పడిపోయినాయి. అక్కడ లోడ్ అవుతుంది ఫ్రెండ్స్ మన బండి. ఇరవై బస్తాల కోసం అయితే వచ్చాము మేము ఇక్కడికి. ఇక్కడ పక్కనే మిర్చి తోట అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం మిర్చి తోట, ఎర్ర మిర్చి, తేజ తేజ మిర్చి ఫ్రెండ్స్. ఇది మొత్తం చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయి, అన్ని పొలాలే ఫ్రెండ్స్ ఇవన్నీ. రకరకాల వెజిటేబుల్స్, మిర్చి, మొక్కజొన్న, ధాన్యం అన్నీ అయితే పల్లెటూర్లలో అవైలబుల్గా ఉంటాయి. పల్లెటూరు స్పెషాలిటీలే అది. క్లైమేట్ కూడా ఇప్పుడు చెట్టు ఉంది ఇక్కడ మంచిగా, నీమ్ ట్రీ చెట్టు కింద మంచిగా కూర్చొని ఉన్నాం. ఇక్కడ ఒకటి మంచం కూడా ఉంది, మంచం టైప్ ఉంది, నవారు మంచం. నవారు మంచం మీద కూర్చొని ఉన్నాం. బస్తాలు ఇందాకలా కింద పడిపోయినాయి, అందే సెట్టింగ్ చేస్తున్నారు, సరి సరి చేస్తున్నారు.